జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన తీరు ఎవరికి అంతుపట్టడం లేదు. ముగ్గురు అధికార ప్రతినిధులు నియమించి నవ్వులపాలైన సంగతి చూసాం. ఇప్పుడు మరో రచ్చ, కార్యకర్తలు బగ్గుమంటున్నారు. Sajjala నియామకం వైసీపీలో అంతర్మదనం మొదలైంది. సోషల్ మీడియాలో బగ్గుమంటున్న అసంతృప్తి, కార్యకర్తలు మామూలుగా తిట్టట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Sajjala రామకృష్ణారెడ్డిని పొలిటికల్ అఫైర్స్ కమిటీ PAC కోఆర్డినేటర్గా నియమించడం రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపుతోంది. పార్టీ అంతర్గతంగా అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతుండగా సోషల్ మీడియా వేదికగా కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతున్నారు. ముఖ్యంగా తొలుత కన్వీనర్గా పేర్కొని కేవలం అరగంట వ్యవధిలోనే ఆ పదవిని కోఆర్డినేటర్గా మార్చడం పార్టీలోని అంతర్గత ఒత్తిడికి అద్దం పడుతోంది. ఈ హడావుడి మార్పు పార్టీ శ్రేణుల్లో మరింత అయోమయాన్ని, అసహనాన్ని పెంచుతోంది. సోషల్ మీడియాలో కార్యకర్తల ఆగ్రహ జ్వాలల మధ్యన Sajjala రామకృష్ణారెడ్డి నియామకాన్ని ప్రకటిస్తూ పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసిన వెంటనే కార్యకర్తల నుంచి వెల్లువెత్తిన కామెంట్లు వారి తీవ్ర అసంతృప్తిని చాటుతున్నాయి. మళ్లీ ఈయనైనా 5 ఏళ్ల పాలనలో చేసింది చాలలేదా, పార్టీ పతనానికి కారణమైన వ్యక్తిని మళ్లీ పదవ అంటూ వందల సంఖ్యలో ప్రశ్నలు, విమర్శలు వెల్లువెత్తున్నాయి. కాకపోతే ఆ పార్టీ కార్యకర్తలు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, Sajjala రామకృష్ణారెడ్డి చెప్తేనో ఇంకొకరు చెప్తేనో జగన్మోహన్ రెడ్డి వింటాడనుకోవడం వాళ్ళ భ్రమ. జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాళ్ళు వినడం తప్ప వాళ్ళు చెప్పింది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వినడం. చట్టపరమైన చిక్కులు, కార్యకర్తల మరింత ఆగ్రహం. గత ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయానికి Sajjala వ్యూహాలే కారణమని అనేక మంది కార్యకర్తలు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. అంతేకాదు, సోషల్ మీడియా పదవిని కూడా ఆయన కొడుకు కట్టబెట్టడం మొదలుకొని మొదటి నుండి పనిచేసిన కార్యకర్తలు ఎవరు జీర్ణించుకోలేకపోయారు. మొదటి నుండి పనిచేసిన వాళ్ళు దూరం అయిపోయారు అనే ఆరోపణలు సైతం బలంగా వినిపిస్తున్నాయి. పార్టీలో అంతర్గత వ్యతిరేకత మొదలైంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పార్టీలోని సీనియర్ నాయకులు సైతం Sajjala రామకృష్ణారెడ్డిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు పార్టీకి మేలు చేయకపోగా మరింత నష్టం కలిగించాయని వారు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. దీనికి కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సకల శాఖ మంత్రి Sajjala రామకృష్ణారెడ్డి వీళ్ళందరినీ దగ్గరకు రానివ్వకపోవడం, ఇవాళ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళ అవసరం కోసం పిలుస్తుండటం కూడా వీళ్ళ అసంతృప్తి రావడానికి కారణం అవుతుంది. చట్టపరమైన చిక్కులు కార్యకర్తలు మరింత ఆగ్రహాన్ని పెంచుతుంది. ఇటీవల Sajjala రామకృష్ణారెడ్డి ఆయన కుమారుడు భార్గవరెడ్డికి హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడం కూడా కార్యకర్తలు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పోసాని కృష్ణమురళి కేసు, అదే కాకుండా సోషల్ మీడియాలో వివాదాస్పద వ్యాఖ్యలు వంటి అంశాలు ఇప్పటికే పార్టీ పరువును దిగజార్చాయని కార్యకర్తలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో Sajjala కు మళ్లీ కీలక పదవి కట్టబెట్టడం వారి ఆగ్రహానికి మరింత ఆజ్యం పోస్తోంది. నాయకత్వ మార్పు ఊహాగానాలు మొదలైన ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం పార్టీ పునర్వ్యవస్థీకరణపైన దృష్టి సారించారని తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం Sajjala రామకృష్ణారెడ్డి స్థానంలో సింగిరెడ్డి సతీష్ రెడ్డిని నియమించే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చలు జరుగుతున్నాయి. మొత్తానికి Sajjala రామకృష్ణారెడ్డిని పిఎస్సి కోఆర్డినేటర్గా నియమించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొత్త కొంపటే రాజేసినట్లయింది. ఈ పరిణామాలు రానున్న రోజుల్లో పార్టీపై ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే పార్టీలో మరిన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం లేకపోలేదు. ఇదే సమయంలో కూటమి పార్టీల అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. వారు వేస్తున్న మీమ్స్కు కౌంటర్ కూడా ఇవ్వకుండా వైకాపా సోషల్ మీడియా కాడి పడేసింది. పార్టీ బతికి బట్ట కట్టదు అని మానసిక స్థైర్యం కోల్పోయిన వేళ ఈ నియామకంతో మరింత నిర్వేదంలో కూరుకుపోయారు వైకాపా అభిమానులు, సోషల్ మీడియా నీలి కూలీలు. ఎవరైనా ఏ పార్టీకైనా కార్యకర్తలు ఎన్నాళ్ళు మోస్తారు, ఎందుకు మోస్తారు, ఎందుకు భరిస్తారు? జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న వికృత నిర్ణయాలు ప్రజలను నవ్వుల పాలు చేస్తున్న వేళ ఆ పార్టీ కార్యకర్తలు కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎందుకు మోస్తారు? చేసే అన్ని పిచ్చి పనులు గత 10 నెలల నుంచి చూస్తూనే ఉన్నాం, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ప్రతి నిర్ణయం నవ్వులపాలు చేస్తుందే తప్ప ఆ పార్టీకి పనికొచ్చేది లేదు, ఆ కార్యకర్తల ఉత్సాహాన్ని నింపేది కూడా కాదు. మీరు రైతు పోరు తీసుకున్నా, ఫీజు పోరు తీసుకున్నా, యువత పోరు తీసుకున్నా, ఇంకో ఏ పోరు తీసుకున్నా, ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ని కూడా రాజకీయ లబ్ధి పొందాం అనుకుని కూడా నవ్వులపాలయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేసిన ఫలితం కూడా ఎలా ఉందో చూశారు. ఇవన్నీ చూసిన పిదప ఆ పార్టీ కార్యకర్తలు కూడా అసహించుకునే స్థాయికి అధినాయకత్వం దిగిపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆఖరికి ఎక్కడో ఎప్పుడో చనిపోయిన గోవులు ఫోటోలను కూడా తీసుకువచ్చి టీటీడీ అంటూ చేసిన దుష్ప్రచారం కూడా నవ్వులపాలైంది. వీటన్నిటికీ సోషల్ మీడియాలో సమాధానం చెప్పుకోలేక జగన్మోహన్ రెడ్డి అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, కాడి పారేసినవైనా మనం చూస్తూనే ఉన్నాం. ఈ పార్టీ ఎక్కడికి వెళ్తుందో, ఏమైపోతుందో అన్న భయాందోళన ఆ నాయకుల కార్యకర్తలు స్పష్టంగా కనబడుతోంది. ముగింపు వచ్చేసిందన్న ఆలోచనలో ఎవరి దారి వాళ్ళు చూసుకునే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ వ్యవహరిస్తే ఆఖరికి పార్టీలో పదవులు ఇచ్చే పరిస్థితి.